పొంగుతుంది చూడు ఇది. అయిందేంటి?
రుద్దండి. ఏయ్, మీకే చెప్తున్నది, వేడి టీ కావాలంటే బ్రష్లు రుద్ది కడుక్కోండి. ఓకే మక్కలారా, వచ్చినారు మీ పితృదేవతలు, కావు కావు అనుకుంటా పోతున్నారు.
పైన పోతున్నారు.
ఈ మధ్యన వేస్తలేరు మరి సీయలు.
ఏంటి అవి?
పాలకూర పప్పుకి పాలకూర కట్ చేయండి. రండి రా రండి, క్యా రండి రా.
కట్ చెయ్యి.
ఛీ
నేను చెయ్యను.
ఛీ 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 ఛీ.
ఓ పెద్ద బిల్డప్ కట్ చేయమంటే
కట్ చేసుకో, ఎవరన్నా వద్దన్నారా?
అందుకే కట్ చేసుకుంటున్నాం. నీకు వచ్చలేదని కటింగు
కట్
కొంచెం కట్ చేయంటే కట్ చేసుకో.
కట్ చేసుకో, మేమేం వద్దన్నామా?
మేము కూడా తరుగుతున్నాం చిన్నగా నీలాగా.
చిన్నగా కాకుండా ఫాస్ట్ తరుక్కో.
ఏ ఏళ్ళు కట్ చేసుకోవాలని
ఎందుకు కట్ చేసుకుంటావు వీళ్ళు?
ఎక్కడ తప్పైందంటే మళ్ళీ ఇలా కట్ చేసుకుంటే వచ్చేసింది చిన్నగా. పాలకూర పప్పు.
Very good, very good. బాగా కట్ చేసుకున్నావు. పచ్చిమిరపకాయలు వేసినావా?
కూరపప్పులో పచ్చిమిరపకాయలు పెడితేనే బాగుంటుంది.
మెత్తగా ఉడికినాయా బ్యాలు? నువ్వు చేయిది కాలుతో జిడ్డు దూరం వచ్చే పప్పు చిడుతుంది.
నువ్వే దగ్గరకు వచ్చినావు, కుర్చీ దగ్గరకు వచ్చి లేదు.
కొంచెం చారు తీసింటే బాగుంటుండే కదా.
చారు వేస్తే పప్పు ఏం వస్తుంది? పప్పు పప్పు
కలపనికి కలిపినాక మళ్ళీ చారు పోస్తుంది.
చాలమ్మ, చాలా తీసి తీయి
ఇరుసు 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 అది పప్పు గుత్తి నాకు బిడ్డ.
అయిపోయింది.
ఇప్పుడు మాటలు బాగా వస్తాయి పప్పు గుత్తి నాకు.
కాలుతుంది కారం.
కాలుతో జడ ఎన్నో ఎన్ని ఉండే ఆడిపోతావు.
అరే కచ్చుకుంటే
అయ్యా ఉఫ్ ఉఫ్ అనుకో
నేను నాకు
మన గంట మళ్ళా
అక్కువేయను కొంచెమే.
నాకు తొందర.
కారం
మా.
బాగుందా? కారం ఉంది కదా. అయిపోయిందా ఇంకా? ఓకే.
పెట్టేసి.
పోయిందా మీ?